నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో ప్రకృతిపై మమకారంతో వ్యవసాయాన్ని విజ్ఞానంగా మలుస్తూ అన్ని వర్గాల వారికి అవగాహన కల్పిస్తూ తన క్షేత్రాన్ని ప్రత్యేకంగా తీర్చిదిద్దుకున్న ఓ అభ్యుదయ రైతు అనుభవాలను తెలుసుకుందాం. వ్యవసాయం చేసే రైతుల సంఖ్య తగ్గిపోతోంది. మరోవైపు అధిక దిగుబడుల కోసం విపరీతమైన రసాయనాలను వినియోగిస్తూ పంటల్ని సాగు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితి నుంచి మన స్వచ్ఛమైన ప్రకృతిని తిరిగి కాపాడుకోవడంతో పాటు రైతు స్థిరమైన ఆదాయం పొందే విధానాలను పాటించాలని అంటున్నారు అభ్యుదయ రైతు నాయుడు గారు. ప్రకృతి సిద్ధమైన పర్యాటక ప్రాంతంగా మలిచిన ఈ ఫామ్ ప్రత్యేకతలేంటో ఓసారి చూద్దాం.
నమస్తే సార్.
నమస్కారం.
రైతులు పంట పొలాల్లో విభిన్న రకాల పంటలు సాగు చేయడానికి, కొత్త రకం పంటలు సాగు చేయడానికి చూస్తారు. కానీ మీరు ఈ పంటల సాగుతో పాటు ఈ విధంగా ఒక టూరిజం స్పాట్ లాగా తయారు చేయడం, దీని వెనుక ఉద్దేశం ఏంటి?
ఇది టూరిజం స్పాట్ కాదు, ఇది అగ్రి ఎడ్యుకేషనల్ హబ్. ఈరోజు nature తో పని, మొత్తం ఫామ్ nature తో ఉండడం వల్ల ఈరోజు ఆక్సిజన్ కొరత అయింది. అందరూ ఆక్సిజన్ కావాలి. సో వాళ్ళ పిల్లవాడికి లక్షల కోట్లు ఉన్నా కానీ five star hotels, seven star hotels, resorts అన్నీ చూసి విసిగిపోయారు. మంచి nature లో పిల్లవాడికి బర్త్డే చేయాలని, ధోతి ఫంక్షన్ అని, ఆడపిల్లకి శారీ ఫంక్షన్ అని, ఇప్పుడు మనం కూర్చుంది హల్దీ ఫంక్షన్ సెటప్ ఇది, పెళ్లి కొడుకుని చేయడం, పెళ్లి కూతురుని చేసుకోవడానికి మెహందీ ఫంక్షను, ఇలాంటి మ్యారేజ్, ఇవన్నీ కూడా చేసుకోవడానికి మంచి nature కావాలనే కాడికి వచ్చారు. ఇక్కడేం అద్భుతాలు కాదు, ప్రకృతికి ఈరోజు దగ్గరకు అలవాటయ్యారు కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ nature ఫామ్ కాబట్టి ఈ nature కోసం వస్తూ ఉంటే ఇప్పుడు చూడండి ఎంతమంది కూడా మంచి ఆక్సి
అవును, ఒకప్పుడు ఏంటంటే ఎక్కడికో వెళ్ళి ఏదో విహారయాత్రలకు వెళ్ళాలనుకుంటాం, కానీ ఇప్పుడు ఫామ్లలో విజిట్ చేయాలని, ఫామ్
ఫామ్లలో విజిట్ చేయడం అంటే మంచి nature ఉంటే, కెమికల్ ఫామ్ అంటే మళ్ళీ అదే విషయాన్ని పీల్చుకోవడానికి వస్తారు. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ nature ఉండడం వల్ల సో విషం లేని, కలుషితం లేని నీరు, విషం లేని గాలి, వాయువు ఉండడం వల్ల సో అందరూ వస్తున్నారు. వాళ్ళ పిల్లలకు కూడా మేమేం పోయేటప్పుడు ఏమి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వకపోయినా కానీ ఒక నెలకు సరిపోయేంత మంచి ఆక్సిజన్ ఇచ్చిపోతారు. వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఇక్కడ మనం ఏదైనా శుభకార్యం జరిగేటప్పుడు అందరూ అక్షంతలు వేస్తారు. ఏమని దీవిస్తారు? నూరేళ్ళు ఆయుష్గా వర్ధిల్లని. అంటే ముక్కోటి దేవతలు ఆశీర్వదించినట్టుగా సరే అందరూ ఆశీర్వదిస్తారు. కానీ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ముక్కోటి దేవతలు ఇక్కడున్న ప్రతి వృక్షం ఒక దేవతా వృక్షం. ఆ దేవతా వృక్షం ప్రతి వృక్షం కూడా ఇక్కడ ఉండే వాళ్ళు పని చేసుకునే వాళ్ళు ఆశీర్వదిస్తుంటారు. మనం మామిడాకులు ఎందుకు తోరణం కడుతుంటాం ఇంట్లో? కట్ చేసిన తర్వాత కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మళ్ళీ ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది.
మిగతా ఏది కట్ చేసిన తర్వాత ఆక్సిజన్ రిలీజ్ చేయదు. అలాంటి అప్పుడు పెళ్ళికి పది మంది వస్తుంటే ఆక్సిజన్ సరిపోదని వెనకటి కాలంలో మామిడాకులు పండగ వచ్చినా కానీ మా నలుగురు ఎక్కువ మంది వస్తారు పెళ్ళిళ్ళప్పుడు కానీ తోరణాలు కట్టమని చెప్పేది కారణం అది. అరటి అరటిమాను కడతాం. ఇవన్నీ కూడా చూడు, అరటి చెట్లు ఇక్కడే ఉన్నాయి, మామిడి చెట్లు, ఆహ్లాదకరమైన ఫ్లవర్స్ ఉన్నాయి, మంచి ఆక్సిజన్ ప్లాంట్స్ ఉన్నాయి. ప్రతిదీ ఇక్కడ ఉపయోగపడి వస్తే కానీ టూరిజం లాగా ఎగ్జిబిట్ చేయడానికి చూసిపోవడానికి కూడా కాదు. అవన్నీ మళ్ళీ రైతుకి కాన్సెప్ట్లో అది డబ్బుగా పరిమితం కావాలి. ప్రతి చెట్టులో ఒక ఆకు కూడా ఎలా ఫ్లోరిస్ట్గా ఉపయోగపడుతుంది, ఫ్లవర్స్ ఎలా అరేంజ్ చేసుకోవచ్చు, సో ఫ్లవర్స్ తోటి ఆ లీవ్స్ ఎలా అరేంజ్ చేసుకోవచ్చు అనే విధానంతో సార్ టూరిజం మంచి ఆక్సిజన్ ఉండడం వల్ల ఇక్కడ ఏది డిస్టర్బ్ చేసి ఉన్నది పడగొట్టి టూరిజం సెంటర్ చేయడం లేదు. ఉన్నది ఉన్నట్టుగా ఉంటుంది, కొన్ని ఫెసిలిటీ కల్పిస్తున్నాం. ఆ మామిడి చెట్లు ఉంటుంది, మామిడి చెట్టు కింద షాడో, ఇక్కడ టెంట్లు వేయాల్సిన అవసరం లేదు, షెడ్ వేయాల్సిన అవసరం లేదు. nature తోటి వాళ్ళు ఏ విధంగా ధోతి ఫంక్షన్ చేసుకోవచ్చు, హల్దీ ఫంక్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడు, ఇవన్నీ షవర్లు, ఎనిమిది షవర్లు. మోటార్ ఆన్ చేస్తే మొత్తం ఎల్లో కలర్, ట్యాంక్లో రెండు కిలోలు పసుపు వేసేస్తే ఇది మొత్తం పసుపు నీళ్ళు పడుతుంటుంది. ఇది వెజల్స్ అన్నీ పెట్టడానికి ఇక్కడ ఉంటుంది. ఆడియన్స్ అంతా కూర్చోవడానికి ఆరు వందల మంది ఏడు వందల మంది వచ్చినా కానీ ఆ పార్క్ ఉంటుంది. డైనింగ్ సెక్షన్ అక్కడే ఉంటుంది. సో ఈ విధంగా ఫెసిలిటీస్ ఉన్నాయి. దానికోసం మేము ఏ మొక్కను డిస్టర్బ్ చేయలేదు. సో సెకండ్ ఇన్కమ్, మన నరేంద్ర మోడీ గారు ఏమంటున్నారు, ఫార్మర్కి డబుల్ the income కావాలి. డబుల్ the income కావాలంటే ఏం చేయాలి? ఇలాంటివి చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఏదన్నా ప్లాస్టిక్ ఉందా, ఇవన్నీ కూడా నేచురలే మొక్కలు. సో ఇది ఆహ్లాదకరంగా ఉందా లేదా? సో మంచి నేచర్గా ఉంది కాబట్టి అందరూ అట్రాక్ట్ అవుతున్నారు. ఈరోజు డిస్టెన్స్ మ్యారేజెస్ ఎందుకు చేసుకుంటున్నారు? అవి కూడా ఎక్కడో రిసార్ట్లో చేసుకుంటే వాడు పెంచిన మొక్కలు కూడా కెమికల్ మొక్కలే కాబట్టి సో అనేకంగా వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎవరైనా తన పిల్లలకి మంచి ఆరోగ్యకరమైన ఆహారం పెట్టాలని చూస్తారు, ఆరోగ్యకరమైన వాతావరణంలో మంచి ఫంక్షన్ చేయాలని చూస్తాడు. ఇక్కడ ఆ విధంగా వచ్చేవాళ్ళు అందరూ ఉంటారు. సో బర్త్డే ఫంక్షన్ ఉంటుంది, శారీ ఫంక్షన్ ఉంటుంది, ధోతి ఫంక్షన్ ఉంటుంది, హల్దీ ఫంక్షన్ ఉంటుంది, మెహందీ ఫంక్షన్ ఉంటుంది, పెళ్లి కూతురు చేసుకోవచ్చు, పెళ్లి కొడుకుని చేసుకోవచ్చు. అనేక రకాలుగా కూడా ఇక్కడ డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయి. ఒకే ప్లేస్లో కూడా కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క ప్లేస్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా కూడా ఇక్కడ చేయగలరు.
ఇప్పుడు టూరిజంలో టెంపుల్ టూరిజం అని, నార్మల్గా కొన్ని ప్లేసెస్ విజిట్ చేయడం, సైన్స్ టూరిజం, ఇట్లా రకరకాలుగా ఉంది. దానిలో భాగంగా ఇప్పుడు మన దేశంలో అగ్రి టూరిజం కూడా బాగా డెవలప్ అవుతుంది, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. సో దాన్ని ఇంకా ఏ విధంగా డెవలప్ చేస్తే బాగుంటుంది, రైతుకు అదనంగా ఆదాయం రావాలంటే?
ఇక్కడ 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 అగ్రి టూరిజం ఉంది, సైన్స్ టూరిజం ఉంది, nature టూరిజం ఉంది, టెంపుల్ కూడా ఎక్కడ ఉంటుంది? బ- గుళ్ళో కాదు దేవుడు ఉండేది. ప్రతి ఒక్క వృక్షంలో ఒక్కొక్క దేవతా వృక్షం కాబట్టి ఇప్పుడు మా దగ్గర దత్తాత్రేయ వృక్షం ఉంది, అక్కడ ఆ, యోగా సెంటర్ ఉంది. The plant can release positive energy. అక్కడ మా ఉంది కదా దత్తాత్రేయ స్వామి ఉన్నాడు, అక్కడ వినాయకుడిని పెట్టాము. సో ఇది టెంపుల్ టెంపుల్ యూనివర్సిటీ temple tourism కింద పెట్టుకోవచ్చు. మరి ఆక్సిజన్ కావాలనుకునేటప్పటికీ ఇప్పుడు ప్రకృతికి సంబంధించిన టూరిజం అవుతుంది. ఫ్లోరికల్చర్ కావాలంటే చూసుకునే టూరిజం ఉంటుంది, అగ్రి టూరిజం ఉంటుంది. So it is agri educational hub కాబట్టి అన్ని రకాల వాళ్ళకి అనుకూలమైన ప్రాంతం కాబట్టి ఆ, అందరూ రా వస్తూ ఉంటారు, కార్యక్రమాలు చేసుకుంటారు.
ఇప్పుడు మీరన్నట్టు ఇట్లాంటి ప్లేసెస్ని అంటే ఈ పొలాల్ని, వ్యవసాయ క్షేత్రాల్ని మిగతా రైతులు కూడా ఏ విధంగా మలుచుకుంటే బాగుంటుంది? ఒకవేళ దీనికి గవర్నమెంట్ కూడా అంటే ఇది డెవలప్ చేయడానికి, ఇట్లాంటి కల్చర్ని డెవలప్ చేయడానికి ఏం చేస్తే బాగుంటుంది?
స- క- చేయాలి గవర్నమెంట్ కూడా కల్చర్ని. సో చూసిన తర్వాత దీన్ని ఇంకొంచెం మోడర్న్గా కూడా చేసుకునేదానికి వసతులు కల్పించాలి. వాళ్ళకి ఏమైనా లోన్స్ కావాలంటే లోన్స్ కూడా ఇ- ఇస్తే బాగుంటుంది. ఇక్కడైతే మేము ఏ ప్లేస్ని వేస్ట్ చేసి టూరిజంగా స్పాట్ కింద పెట్టలేదు. సో ఈ చె- ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుని వేసుకొని ట్రీ హౌస్ కట్టాం. ఇంకొక చె- చింత చెట్టు ఉంది, దాన్ని పట్టుకుని ఒక ట్రీ హౌస్ కట్టాం. అక్కడ పెద్ద దత్తాత్రేయ వృక్షం ఉంది, దాని కింద యోగా సెంటర్ పెట్టాం. సో ఇక్కడ పెద్ద మామిడి చెట్టు ఉంది కాబట్టి ఇక్కడ హల్దీ ఫంక్షన్ పెట్టాం. నేనేమి ఎక్కడ ఒక అంగుళం కూడా మేమేమి వేస్ట్ చేయలేదు. వేస్ట్ చేయకుండానే నేచర్ని నేచర్గా చూపిస్తున్నాం. ఇది ఎక్కడైతే nature ఫార్ములాలో చేసుకుంటే ఇంకా అట్రాక్టివ్గా ఉంటుందనేది మా ఉద్దేశం. అగ్రి టూరిజం కూడా డెవలప్ అయినప్పుడే ఇన్కమ్ బాగుంటుంది. అందువల్లనే ప్రభుత్వం లాస్ట్ ఇయర్ కూడా నన్ను గుర్తించి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అగ్రి టూరిజం మరి టూరిజం ఎక్సలెన్స్ అవార్డు గత ప్రభుత్వం కూడా నాకు ఇవ్వడం జరిగింది.
చాలామంది పిల్లలు, ఎక్కువ స్కూల్ పిల్లలకు సంబంధించి వ్యవసాయం ఎట్లా ఉంటుందో తెలియదు వాళ్ళకి, ఈ నగరాల్లో ఉండే స్కూల్ పిల్లలకి. అట్లాంటి వాళ్ళు కూడా మీరు కండక్ట్ చేసి వాళ్ళకు అంటే అదొక మంచి కార్యక్రమం.
ఆ,
సో వీటితో పాటు ఇంకా ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది?
స్కూ స్కూల్ పిల్లలు స్కూల్ పిల్లలు అంటే నా గురించి నైన్త్ క్లాస్ బయాలజీలో ఒక లెసన్ ఉంది, సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఉంది. నేను చేసిన సేవకి విద్యార్థులు అందరినీ తీసుకొస్తాం, వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తాం. ఈరోజు nature గురించి చెప్తున్నాం, మొక్క ప్లాంటేషన్ గురించి చెప్తున్నాం, మొక్క క్యారెక్టర్స్ చెప్తున్నాం. If you love the plant, plant can give life for you అని చెప్తున్నాం. సో మొ- మొక్క ఆక్సిజన్ ఎలా రిలీజ్ చేస్తుంది, ప్రాణవాయువు లేకపోతే మనం ఏమవుతున్నాం, మంచి ఫుడ్ లేకపోవడం వల్ల ఎన్ని అనర్థాలకు ఫేస్ అవుతున్నాం, ఇవన్నీ కూడా వాళ్ళకు వివరించడం జరుగుతుంది. అట్ the same time వాళ్ళకి కావాల్సిన technology, rain water harvesting. So national లెవెల్లో, ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ మెథడ్స్ మా దగ్గర ఉంటాయి. అదేవిధంగా టూరిజం ఇది వెదర్ స్టేషన్ కూడా ఆటోమేటిక్ వెదర్ స్టేషన్ పెట్టించాము. ఆటోమే సో మా సాయిల్లో హ్యూమిడిటీ ఎలా ఉంది, టెంపరేచర్ ఎంత ఉంది, విండ్స్ వెలాసిటీ ఎలా ఉంది, ఆ, రే రెయిన్ వచ్చే రెయిన్ రైనీ సీజన్లో రెయిన్ వాటర్ రెయిన్ గేజ్ ఉంది, ఎంత వాటర్ పడింది, ఎన్ని సెంటీమీటర్లు రెయిన్ పడింది అనేది కూడా ఆటోమేటిక్ వెదర్ స్టేషన్ ఇక్కడి నుంచి శాటిలైట్కి పంపించే మెథడ్స్ ఉన్నాయి.
ఒక విధంగా చెప్పాలంటే సైన్స్ కమ్ అగ్రి రెండు కలిపి మీరు చెప్పేది.
అది అదే చెప్పింది.
హ్మ్.
ఇక్కడ సైంటిఫిక్ అగ్రి అగ్రి టూరిజం అనొచ్చు, nature అగ్రి టూరిజం అనొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ప్రకృతి nature కాకుండా మెడిసినల్ అగ్రి టూరిజం అనొచ్చు. మీకు ఇప్పుడు చూపించాను డెబ్బై ఎనభై రకాల ఔషధ మొక్కలు ఉన్నాయి, అవి చూపించాం. ఫ్లోరికల్చర్ టూరిజం అనొచ్చు. అన్ని రకాలుగా కలిసి ఉన్నది. దాదాపు ఐదు యూనివర్సిటీల కాన్సెప్ట్స్ ఇక్కడ ఉంది. అట్లాగే ఇంపార్టెంట్గా ఉంది టూరిజం అంటే ఏంటిది, ఎంటర్టైన్మెంట్, హ్యాపీగా ఉండడానికి వాళ్ళకి కావాల్సిన మంచి ఆక్సిజన్ ఉంది. సో ఆ ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. సో వెజిటబుల్స్, లీఫీ వెజిటబుల్స్ అన్నీ ఉంటాయి. వాళ్ళు వెళ్ళేటప్పుడు అవి కూడా కొనుక్కొని పోతూ ఉంటారు. కాబట్టి రైతుకి ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది.
ఈ మధ్యకాలంలో వన్ డే ఫార్మర్ అనే కల్చర్ కొత్తగా వచ్చింది. అంటే వన్ డే ఫార్మర్ అందరూ IT employees కావచ్చు, లేకపోతే పిల్లలు కూడా ఏదో వచ్చి వాళ్ళు ఫామ్లో వర్క్ చేయడం, ఇ- ఇట్లాంటి కల్చర్ కొత్త కల్చర్ వస్తుంది. సో దీనివల్ల అసలు ఉపయోగం ఏంటి?
అది అది వన్ డే ఫార్మింగ్ అనేది కొంచెం అది ఎక్స్ట్రాడినరీగా అనిపిస్తుంది. అదేమి పెద్ద ఇంపార్టెంట్ కాదు. వాళ్ళు ఆ ఒక రోజులో వాళ్ళు నేర్చుకునేది ఏమి లేదు. వాళ్ళు హ్యాపీగా మేము పొలానిలో వెళ్ళొచ్చామనే కాన్సెప్ట్ ఉంటుంది. దాన్ని ఒకరోజు కాకుండా వన్ వీక్ ట్రైనింగ్ లాగా పెడితే కొంత నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. IT employees కూడా మళ్ళీ వాళ్ళ గ్రామాల్లో వాళ్ళ పొలాలు కొనుక్కొని వాళ్ళు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ వీళ్ళు చదివించడానికి ఒక ఎకరం రెండు ఎకరాలు అమ్మి కూడా చదివించుంటారు. మళ్ళీ వీళ్ళు సంపాదించి ఒక నాలుగు ఎకరాలు కొనిస్తే వాళ్ళ ఫాదర్ ఇంకొక పది సంవత్సరాలు అదనంగా కూడా బతుకుతాడు. అక్కడ వాళ్ళు నేర్చుకోవడానికి ఇక్కడ మెళకువలు తెలుసుకుంటే అక్కడ నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. వన్ డేనో హాఫ్ డేనో పిక్నిక్ సెంటర్ లాగా వస్తే మాత్రం అది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వచ్చినా ఎవరు వచ్చినా వన్ డే ఫా ఫార్మింగ్ అంటే ఉల్టా సీదా మనం ఈ మధ్య మా దగ్గరికి వచ్చారు, వరి కోస్తామని మేము కోస్తాం కోస్తామని వచ్చారు, కోసినారు.
అవును.
ఒకటి మొదలు ఒక చోట వేస్తే తల ఒక చోట వేస్తే ఫోటోకి రెండు పిడికిళ్ళు కోస్తారు, నిలబడిపోయారు. అంతా అస్తవ్యస్తమైంది. వాళ్ళు మొదట నేర్చుకోవాలి. సో ఇలా మొదళ్ళన్నీ సమంగా వేస్తే అది తాలు కొట్టుకోవడం ఎలా ఉంటుంది, సో మొక్కను ఎలా నాటాలి, ఇవన్నీ తెలుసుకోవాలంటే కూడా ఒక వన్ వీక్ ట్రైనింగ్స్ అయితేనే బాగుంటుంది. అప్పుడు ఏమంటే వాళ్ళ లైఫ్లో సెటిల్ కావడానికి, అంటే ఈ సాఫ్ట్వేర్ ఎప్పుడు బెంచ్ మీద ఉంటారో ఎప్పుడు జాబ్లో ఉంటారో తెలియదు కాబట్టి సో agriculture ని నమ్ముకుంటే ఎప్పుడు వాళ్ళు కష్టపడరు అనేది.
అవును. మీరన్నట్టు ఇప్పుడు agriculture లోకి IT employees ఇప్పుడు కొన్ని ప్లేసెస్ విజిట్ చేయడం కావచ్చు, వన్ డే ఫార్మర్ అవ్వచ్చు. లేదు అట్లా కాదంటే మీరన్నట్టు ఒక వన్ వీక్ పర్టికులర్గా agriculture మీద నేర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది కొన్ని కొన్ని ప్లేస్లో.
అదే అలా నేర్చుకోమని చెప్తాను నేను, తప్పని చెప్పడం లేదు.
సో, అట్లా నేర్చుకొని హ్మ్. ఆహ్, అవునవును.
అలా నేర్చుకుంటే వాళ్ళకి టెక్నాలజీ వస్తుంది. వన్ డే వస్తారు, తొమ్మిది గంటలకు పది గంటలకు వస్తారు, టిఫిన్ చేస్తారు, అరగంట పొలం లెక్కలు పోతారు, మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేస్తారు, మళ్ళీ మూడు గంటలకు టీ టిఫిన్ అంటారు, మూడున్నరకు ప్యాక్ చేసుకుని పోతూ ఉంటారు. ఏం నేర్చుకుంటారు?
హ్మ్. అవును.
ఫ్యాషన్కి రావడం ఏదో మేము పొలంకి పోయినామని కాకుండా నేర్చుకునే కాన్సెప్ట్లో నేను చెప్తున్నా. ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అన్నా కొంతవరకు నేర్చుకోగలిగితే ఒక్కొక్క వారం అదే రైతు దగ్గర ఒక పంట మీద అవగాహన కల్పించుకోవడానికి రావాలి. తర్వాత దాని క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, ఏ అలా ఒక ఎక్కడైనా ఒక పొలంలోనే కూడా నాలుగు రోజులు, నాలుగు ఆదివారాలు, నాలుగు సాటర్డేలో పోయి నేర్చుకుంటే వాళ్ళకి నాలెడ్జ్ వస్తుంది.
అవును. మీరన్నట్టు ఇందులో రెండు లాభాలున్నాయి. ఒకటి ప్రకృతి వ్యవసాయం గురించి అవగాహన వస్తుంది. అంటే సహజ పద్ధతిలో పంటలను ఏ విధంగా, ఆరోగ్యకరమైన పంటలు ఏ విధంగా సాగు చేసుకోవాలనేది. రెండు, చాలామంది IT employees అయినా సరే, ఏ ఎంప్లాయీ అయినా సరే, చాలామంది అందరూ పల్లెల నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళ తల్లిదండ్రులు రైతులు, వాళ్ళ తాతలు రైతులు. వాళ్ళ కష్టం కూడా తెలిసిన ఆహ్, తెలిసే అవకాశం ఉంటుంది మీరన్నట్టు.
అదే అదే కష్టం అనేది తెలుసు కాబట్టి ఆ కష్టాన్ని ఇష్టంగా మలుచుకొనేసి, నేను ఇందాక ఏం చెప్పాను, వాళ్ళ కోసం వాళ్ళ పేరెంట్స్ ఒక ఎకరం రెండు ఎకరాలు అమ్మి కూడా చదివించారు.
వాళ్ళ కష్టం ఏంది, ఎట్లా చేసిండ్రు. హ్మ్.
నా కొడుకు నేను పడిన కష్టం వాళ్ళు మళ్ళీ పడకూడదు అనేదంతా వాళ్ళు చదివించారు. తిరిగి ఈ సాఫ్ట్వేర్ కన్నా ఆ వ్యవసాయమే ప్రాధాన్యం ఎంతో తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు వస్తున్నారు. కాబట్టి మెళకువలతో కూడిన నాలెడ్జ్ నేర్చుకోమంటున్నాను. ఎంతసేపటికి గూగుల్లో చూసుకొనేసింది గూగుల్ టెక్నాలజీని వాడితే సరిపోదు. మొక్కకి నీరు ఎంత కావాలనేదో, లేకపోతే మొక్కకి కలుపు ఎలా తీయాలనో ఇవన్నీ గూగుల్లో ఉండవు, ఏ టెక్స్ట్ బుక్లో ఉండవు. Practical knowledge is entire different theoretical. కాబట్టి నేర్చుకోవడానికి కొంత సమయం పడుతుంది.
కానీ అంటే ఇప్పుడు ఇక్కడ ఇంకొక స
వాళ్ళు ఇష్టంగా ఎక్కడైనా ఒక వన్ డే అనేసి ఇక్కడ ఒక రోజు అక్కడ ఒక రోజు అని కాకుండా ఒక ఫార్మర్ దగ్గర ఒక నాలుగు వారాలు పోతే సాధక బాధకాలు తెలుస్తాయి, టెక్నాలజీ నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
సార్ ఇక్కడ మొక్కల్ని గమనిస్తే ఒక్కొక్క మొక్క ఒక్కొక్క ప్రదేశంలో మీరు నాటినరు. అసలు ఏంటి వీటి ప్రత్యేకత? మీరు ఏ విధంగా డిజైన్ చేశారు వీటిని?
ప్రతి ఇక్కడున్న ప్రతి మొక్కకి ఒక అర్థం ఉంది, ఒక సైన్స్ మెథడ్ ఉంటుంది, ఒక ఫాలో అప్ ఉంటుంది. తద్వారానే ఇది అగ్రి టూరిజం కింద కూడా హండ్రెడ్ పర్సెంట్ అర్హత కలిగిన పొలం. ఇప్పుడు మనం మిగతా మీరు ఎక్కడైనా టూరిజం ప్లేస్కి పోయారు, అటుపక్క ఇటుపక్క క్రోటన్స్ నాటు ఉంటారు, అందంగా చూడడానికి అందంగా ఉంటుంది.
అవును.
ఇక్కడ అటు కాదు, రైతుకు ఆదాయం కావాలి. ఇప్పుడు ఈ చెట్టు ఉంది, ఈ ఆకు, ఈ ఆకుని ఏడు రూపాయలకు అమ్ముతాం.
ఓకే.
ఎందుకు అమ్ముతాం? కట్ చేసి మాకు అవసరం. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ పిన్ చేస్తాం, ఇటు నాలుగు ఆకులు పెడతాం, ఇటు నాలుగు ఆకులు పెడితే ఒక వరుస, అంటే వన్ ఫీట్ డిస్టెన్స్ ఆకులు పెట్టి తర్వాత ఫ్లవర్స్ పెడతాం. అంటే ఖరీదైన ఫ్లవరు వన్ ఫీట్ ఎంత అందంగా వస్తుందో ఇది కూడా అంత అందంగా వస్తుంది. ఈ లీవ్స్లలో కూడా డిఫరెంట్. అది అది చూడు ఎల్లో కలర్ ఉంది, ఎల్లో విత్ గ్రీన్ ఉంటుంది. దీనిలో మళ్ళీ అక్కడ చూడు వైట్ విత్ ఎల్లో ఉంది. అటు కాకుండా ఇక్కడ అవన్నీ ప్రతి డబ్బులు వచ్చేది ఈ విధంగా. ఇది ఉంది, ఇదేంటి మనం చూస్తే క్రోటన్ అనుకుంటారు మీరు ఎక్కడైనా.
అవును. హ్మ్. హ్మ్.
ఇది క్రోటన్ కాదు, ఇది మామూలుగా నార్త్ ఇండియన్స్ ఒక ఆకు నా దగ్గర పదిహేను రూపాయలు కొనుక్కొని పోతారు.
ఓకే. హుహుహు.
దీంతో స్వీట్ తయారు చేసుకుంటారు, పకోడీ తయారు చేసుకుంటారు, సో కర్రీ కూడా చేసుకుంటారు. ఈ విధంగా ఇక్కడ ఏది వేస్ట్ అనేది కూడా లేదు, షోపు డబ్బు కోసం లేదు, బాగుంటుంది.
అవును. చూడ్డానికి బావుంటది. ప్లస్ మళ్ళీ వినియోగించుకోవచ్చు వాటిని వేరే వేరే.
ఇప్పుడు ఇది ఉంది బచ్చలి, రెడ్ బచ్చలి.
హ్మ్.
ఇది ఆకుకూర కింద పనికొస్తుంది, చూడడానికి కూడా అందంగా ఉంటుంది. ఇక పిల్ల పిల్లలు వచ్చారు, నేచురల్ లిప్స్టిక్
హ్మ్. పిల్లలకి సరదాగా.
సరదాగానే సరదాగా మంచిగా పెట్టుకుంటే కూడా లిప్స్టిక్ లాగా ఉంటుంది, అందంగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అటు చూడు ఆ పక్క ఉంది అది హెల్కొనే ప్యాడు.
హ్మ్.
అదే దా ఇక్కడ ఫంక్షన్ జరిగితే అదే దాన్ని కట్ చేసి పెట్టాడు అనుకుంటుంది.
ఇవన్నీ ఒకప్పుడు పల్లెల్లో ఉండేవి. కానీ ఇప్పుడు ఎవరికీ అవి కనిపించట్లేదు కదా!
కనిపించడం లేదు.
హుహుహు.
హెల్కోనియా గోల్డ్ స్టార్ అది.
హ్మ్.
ఇక్కడ ఇటు పోతే చూడండి, ఇవన్నీ కూడా అనేక రకమైన అందమైన ఫ్లవర్స్ ఉంటాయి. అది వస్తుంది అక్కడ పెళ్లి కూతురుని పెళ్లి కొడుకుని చేసుకోవడానికి ఉంటుంది.
హ్మ్.
ఏ చెట్టు డిస్టర్బెన్స్ లేదు, కానీ nature తోటి కూడుకొని ఉంటుంది. ఇవన్నీ కూడా ఔషధ మొక్కలే. ఇది noni fruit, preventive medicine for cancer. దీ దీని ఫ్రూట్స్ ఏమంటే క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. అక్కడ ఉన్నాయి చూడండి అది.
అవును.
దీని కింద ఏమో సరస్వతి ఆకు ఉంటుంది, అది మెడిసినల్ ప్లాంట్. వీళ్ళందరికీ కూడా ఈ స్మెల్ కూడా మంచి అవసరమే కదా. హెర్బల్ అక్కడ ఉంటా హెర్బల్ గార్డెన్ ఉంది,
అదే అన్ని రకాల పంటలతో పాటు ఇక్కడ ఔషధ మొక్కలు కూడా.
పాటు ఇది కూడా ఉంది, ఔషధ మొక్కలు కూడా ఉన్నాయి.
హ్మ్. అదే.
సో ఇది బ్రయోఫిలం, కిడ్నీ స్టోన్స్.
హ్మ్.
మూడు రోజుకు ఒక ఆకు చొప్పున మూడు రోజులు తిన్నారంటే కిడ్నీ స్టోన్స్ అన్నీ కూడా మెల్ట్ అయిపోయి యూరిన్ వస్తుంది. ఇక్కడ శుభకార్యం జరిగితే తమలపాకులు చూడు ఎంత ఆ తాటి చెట్టుకి ఎక్కడ దాకా అల్లిపోయిందో మొత్తం తాటి చెట్టు అల్లింది. ఒక్కొక్క ఆకు చూడండి తమలపాకు ఎంత సైజు ఉంటాయి.
యాహ్! అంటే రైతు ఓ ఒక పొలం పొలాన్ని అంటే మీరు చెప్పినట్టు పొలాన్ని చేస్తూనే ఇంకో పక్క ఈ విధంగా క్ష- క్షేత్రాన్ని మీరు చేసినట్టు చేయడం సాధ్యమవుద్దా అందరికీ?
చేసుకోవచ్చు, ఎందుకు కాదు.
హ్మ్. హ్మ్.
నేనేమన్నా సృష్టిలో నేను కూడా ఒక మానవుడినే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, అందరికీ సాధ్యం కాకుండా ఎందుకు పోతుంది? సో ఈ మొక్కలు వేస్ట్గా ఉన్నాయి, దాన్ని ఒక ట్రీ హౌస్ కట్టుకున్నాం, అందంగా ఉంటుంది.
హ్మ్.
సో చూడడానికి వస్తుంటారు. ఇప్పుడు ఇదేముంది, తమలపాకులు మామూలుగా కర్రలు కట్టి దానికి నాటుకుంటాం. అది లేకుండా ఏముంటుంది, ఒక ఐరన్ స్ట్రక్ చేసేసాం, తమలపాకులు అల్లించాం. చూడు ఆ తమలపాకులు ఏ సైజు ఉన్నాయి, ఒక్కొక్క తమలపాకు తమలపాకు ఏ సైజు ఉంది.
హ్మ్. పెద్దగా కేంద్ర ప్రభుత్వం ఇటీవల మియావాకి అనే పద్ధతి తీసుకొచ్చింది. అంటే ఆహ్, ఒక దగ్గర సేమ్ మీలాగా ఇప్పుడు మీ వ్యవసాయ క్షేత్రం ఏ విధంగా ఉందో ఒక అడవిలాగా పెంచడం, ఆ అడవిని సృష్టించడం, అడవిలాగా చేసి పర్యావరణాన్ని కాపాడాలని చెప్పేసి. సో ఇట్లాంటి ఎలాంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటది? అంటే ఎలాంటి ప్రోత్సాహం ఉంటది మీలాంటి రైతులకి ఇంకా?
ప్రోత్సాహం అంటే చెప్పడం ఉంటుంది కానీ ఇప్పుడు ఏమని చెప్ప వంద ఎకరాలు మన రేవంత్ రెడ్డి గారిని ఇవ్వమంటే నేను అడవి సృష్టించి ఇస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా కూడా, ఎందుకంటే ఈ దేశానికి మంచి ఆక్సిజన్ కావాలి. ఒక మైక్రోసాఫ్ట్ కంపెనీ ఎంతో అంతకన్నా గొప్పది మా ఫామ్. ఎందుకంటే అక్కడ చిప్స్ తయారవుతా మా దగ్గర ఆక్సిజన్ ప్రొడ్యూస్ చేస్తున్నాం. కాబట్టి ఒక ఇండస్ట్రీ పెట్టేవాడు ఆక్సిజన్ డెవలప్ చేసిన వాళ్ళ దగ్గర పాయింట్స్ కొనుక్కోంటేనే కూడా ప్లాంట్కి పర్మిషన్ ఇచ్చే రోజులు వచ్చినాయి. కాబట్టి ఆ విధంగా కూడా ప్రభుత్వాలు ఆలోచించి ప్రభుత్వం వెసులుబాటు చేస్తే రైతులకు ఆదాయం ఉంటుంది.
రైతు ఒక కుటుంబానికి కావాల్సిన పంటలు, నిత్యావసర వస్తువులన్నీ రైతు పొలంలోనే పండించుకోవచ్చునని అంటున్నారు నాయుడు గారు. జీవ వైవిధ్యాన్ని కాపాడుతూ తన పొలంలో అన్ని రకాల పంటలను సాగు చేస్తూ స్థిరమైన ఆదాయాన్ని సాధించుకోగలుగుతున్నానని చెప్తున్నారు. మరి ఈ రైతు క్షేత్రంలో సాగు చేస్తున్న పంటలేంటో ఓసారి చూద్దాం.
సార్, మీ ఇంకొకటి నేను బాగా గమనించింది ఏంటంటే మీ ఏ, పొలంలో ఏ మొక్క చూసినా ఆ, కొ- కాస్త విభిన్నంగా ఉంది. అంటే ఆకులు ఇప్పుడు అక్కడ చూస్తే షోకేస్ చెట్లు కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. బయట ఉండే ఆ ప్లాంట్ చాలా చిన్నగా వస్తాయి ఆకులు.
అవును, ఓ మీకు అక్కడ మీకు
మీ ప్లాంట్లో మాత్రం కొంచెం పెద్ద సైజులో ఉంది. ఎందుకు కారణం ఏంటి? ఏం ఏం పోషకాలు అందిస్తారు మొక్కలకి? అవును, మామూలుగా అయితే దీని చెట్టు సైజు తక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది కానీ వీ- దీని హైట్ పెద్దగా వచ్చింది.
తక్కువ ఉంటుంది చూడు, హైట్ ఉంది. ఫ్లవర్స్ చూడండి,
ఇది దేనికి సంబంధించిన ఫ్లవర్ సార్ ఇది జనరల్గా?
ఇది హెల్కోనియా ప్యాడ్ అంటాం.
ఉమ్.
మంచి ధర ఉన్నప్పుడు ఒక్కొక్క ఫ్లవరు వన్ ఫిఫ్టీ రూపీస్ కూడా పోతుంటుంది.
ఉమ్. ఆహాహా.
ఇవన్నీ మొక్కలు చూసావా, దీనికి ఏమన్నా ఎరువులు వేసామా ఏమన్నా వేసామా చూడు ఎంత హెల్తీగా ఉంటుంది.
ఉమ్. చాలా రేర్గా కనిపించే ఫ్లవర్ ఇది.
రేర్ రేర్ వెరైటీ ఫ్లవర్స్ అని కావాల్సింటే ఇది లో టెంపరేచర్ కాబట్టి ఈ చెట్ల కిందనే కూడా ఇక్కడ పండిస్తడం జరుగుతుంది.
ఇది. ఉమ్. ఉమ్. ఉమ్.
ఏది నువ్వు ఏమి వేయకుండా కొన్న మొక్కలు కానీ పెరిగితే ఆటోమేటిక్గా దానికి కావాల్సిన మాయిశ్చరు అవన్నీ ఉంటే అవి ఆటోమేటిక్గా బయలుదేరుతుంటాయి. దానిలో ఉన్న మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ కూడా డెవలప్ చేస్తుంటాయి. భూమిలో ముక్కోటి సూక్ష్మజీవులు ఉన్నాయి, అవన్నీ కూడా బతికుంటాయి. వాటిని మనం చంపేసాము. చంపడం వల్ల ఈరోజు ఏది లేకుండా పోయింది. ఇది హెల్కోనియా గోల్డ్ సారు. ఎంత ఎక్కడైనా మీకు డిసీజ్ కనిపిస్తుందా? ఇది ఎంత హెల్తీగా ఉందో. ఇక్కడ ఏం లేదు, గుళ్ళో దేవుడు ఉంటే పూజారి పని మనం ఏం చేయాలన్నా ఉదయాన్నే లేచి దేవుడికి అభిషేకం చేసి వచ్చిన వాడికి తీర్థ ప్రసాదం ఇవ్వడమే మన డ్యూటీ. నేనే దేవుడు అనుకుంటే తప్పు. కాబట్టి సృష్టి కన్నా మనం గొప్పవాళ్ళేం కాదు. నేచర్ని ఎలా కాపాడాలి, కాపాడాల్సిన అవసరం లేదు. నేచర్ని డిస్ట్రాయ్ చేయకుండా ఎలా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు చూశారు కదా మామిడి చెట్లకి నేనేం అద్భుతాలు నేనేం సృష్టించలేదు కదా. సో జరుగుతున్న ప్రక్రియ ఎలా చేసుకుంటే ఎక్కడైనా ఏ మొక్కనైనా ఏ విధంగా అయినా మనం పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఒక్క చెట్టు. ఇక్కడ biodiversity with eco friendly plantation ఉంటుంది. సో నైన్ స్టోరీ క్రాపింగ్. ఇంతకుముందే మూడు వందల గజాల స్థలంలో మనం ఒక్క ఫ్యామిలీనే ఉండేవాళ్ళం. ఈరోజు భారతదేశంలో అత్యధిక జనాభా one forty two point seven five crores population ఉన్నారు. వాళ్ళందరికీ ఫుడ్ సెక్యూరిటీ కావాలంటే కూడా సో మల్టీ స్టోరీ క్రాపింగ్ కావాలనే దాంతో nine storey cropping pattern according to the temperature plant can be vary అనేది ఇక్కడ సిస్టము. అంటే కొన్ని మొక్కలు ఫిఫ్టీ డిగ్రీ సెంటిగ్రేడ్లో విత్ స్టాండ్ అయ్యే ఉంటాయి, థర్టీ ఫైవ్ ఫార్టీ డిగ్రీస్లో విత్ స్టాండ్ అయ్యే ఉంటాయి, thirty five degrees, thirty degrees, twenty five degrees, even ten degrees, zero డిగ్రీస్లో maintain చేసే మొక్కలన్నీ కూడా ఒకే ప్రాంతంలో ఇచ్చాం. ఎందుకంటే ఈ దేశానికి ఫుడ్ సెక్యూరిటీ ఇంకంతమంది అయినా కానీ ఫుడ్ సెక్యూరిటీ ఎలా ఇవ్వాలనేది ఒక యూనివర్సిటీలోనే యూనివర్సిటీలో కాదు, ఒక రైతు కూడా ఎలా రీసెర్చ్ చేయాలనే దాంతో ఇక్కడ జరుగుతుంటుంది. ఇది ఒక్క వీటన్నిటి కూడా ఇది మొత్తం మిరియాలు. సో అక్కడేమో ఆల్ స్పైసీ ఉంటుంది, అక్కడ కాఫీ ఉంటుంది, ఆ పెద్ద ఆకులుగా ఉండదేమో యాపిల్ ఉంటుంది. ఇది దీనికి కూడా ఒక గ్రామ్ ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ లేకుండా జీరో బడ్జెట్ జీరో బడ్జెట్ అని కదా అసలు ఈ మల్చింగ్ కూడా ఎలా ఉంటుంది, ఇది ఒక టైప్ మల్చింగ్. సో ఇది నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తున్నట్టుంది ఈ మొక్కలు. ఇవన్నీ కాఫీ, అదేమో ఆల్ స్పైసీ ఉంటుంది. సో ఇవన్నీ కూడా కాఫీ మొన్నే హార్వెస్ట్ చేసాము, ఈ మధ్యనే అయిపోయింది, హార్వెస్ట్ చేసి అయిపోయింది. గింజలు ఈ విధంగా చూడండి, ఇది మైక్రో క్లైమేట్. ఒక మొక్క ఆహారం తయారు చేసుకుని తనకు మిగిలిన మొక్క ఆహారాన్ని మిగతా వాటికి కూడా సప్లై చేస్తుంది. చూడండి, మనీ ప్లాంట్ కూడా ఎంతెంత పెద్దగా ఉంటో ఆ కొబ్బరి చెట్టుని సపోర్ట్గా చేస్తుంది. స్పైసీ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అక్కడేమో హెర్బల్ ప్లాంట్స్ ఉంటాయి. ఇదేంటో తెలుసా, మనం సగ్గుబియ్యం తయారు చేసుకుంటాం కదా,
హ్మ్.
కర్రపెండలం.
ఓకే. హ్మ్.
సో మన ఆకులని కొట్టేసాం, ఎంత ఎంత దుంప ఉందో చూడు, ఎంత విస్తీర్ణంలో ఉంటుంది ఇది. దీన్ని డ్రై చేసేసి మిషన్కి ఇస్తే మన గ్రాన్యుల్గా గ్రాన్యుల్ అవుతుంది, పౌడర్ కావాలంటే పౌడర్ అవుతుంది. ఇవన్నీ సగ్గుబియ్యంకు తయారు చేసేది. అట్లాగే పెండలం కూడా ఉంటుంది
ఇదంతా భూమి లోపల ఒక కందలాగా.
భూమి లోపల కందలాగా. ఇది మొత్తం ఎంత విస్తీర్ణం ఉంటుందో అంత విస్తీర్ణం ఇది మొత్తం కూడా తవ్వితే ఎంత వస్తుంది. అదేవిధంగా పెండలం కూడా ఉంటుంది, ఇది కర్ర పెండలం. సో ఇవన్నీ స్టార్ ఫ్రూట్స్. ఎక్కడైనా చూడు ఆకు ఆటోమేటిక్గా అదే పడి ఉంటుంది. మనమేమి మల్చింగ్ చేసింది లేదు. ఇలాంటి రాళ్ళ పొలంలో కూడా పండిస్తూనే ఉంటుంది. ఇది ఆ కర్ర పెండలం ఇలా ఉంటుంది. దీన్ని ట్రై చేసి మనం గ్రాన్యుల్గా ఎలా కావాలనో అలా తయారు చేసుకోవచ్చు. సరస్ సరస్వతి ఆకు ఏ సైజు ఉందో.
అవి ఏంటి సార్ అవి? ఆ! ఓకే. ఔషధ మొక్కల్లాగా ఉపయోగ
ఇవన్నీ ఔషధ మొక్కలు. ఔషధ మొక్కలు మీకు అనేక రకాలు. అంటే చివరికి బ్రతికున్నప్పుడు పూజ చేసుకోవాలన్నా దర్భ అవసరం, చివరికి మనిషి చనిపోయిన తర్వాత కూడా ద దర్భ అవసరం. అనేక చెడు కార్యక్రమాలకి ఇవంతా కూడా దర్భ ఉంటుంది. ఇదంతా కృష్ణ తులసి, విష్ణు తులసి, ఇదేమో లెమన్ గ్రాస్ ఉంటుంది. ఇది కర్పూర తులసి. మళ్ళీ చూడండి ఒక ఆకు
అవును.
ఆ, ఎలా ఉంటుందో.
బావుంది.
సో ఇక్కడ ఆ, ఓకే, తులసిలో అనేక రకాలు ఉంటాయి.
తులసిలో పెద్ద రకం ఇది, కొంచెం ఆకులు పెద్దగా ఉండి.
సో ఏంటంటే అక్క అక్కడేమో ఈ అవకాడో ఫ్రూట్స్ ఉంటాయి.
హ్మ్.
ఇది చూడు, ఇంతగా చిన్న లీఫ్, వాడికి ఎంత జలుబు జ్వరం ఉన్నా కానీ ఈ ఆకును ముక్కు దగ్గర పెట్టుకుంటే చాలు, ఉం?
హ్మ్. ఔషధ మొక్కలు.
ఎంత స్మెల్ వస్తుంది. ఇక్కడ అన్ని రకాలు కూడా ఔషధ మొక్కలు అన్నీ కూడా ఉంటాయి. సో ఏదైనా స్నేక్ బైట్ చేస్తే కూడా ఇమీడియట్గా విషం తలదాకా ఎక్కకుండా ఉండడానికి కూడా ఉంటుంది.
ఓకే. హుహు.
అనేక రకాలు కూడా ఇక్కడ మల్టీవిటమిన్ ప్లాంట్ ఉంటుంది. సో కెప్టెన్ ఇందాక చూపించాను చూడు, పెండలం, దాని లీఫ్ ఇది,
హ్మ్.
అది కట్ చేసేసాం. ఈ మొక్క
హ్మ్. ది- ఇది దేనికి ఉపయోగిస్తారు?
ఇదే ఇప్పుడు ఇందాక చూపించాను కర్ర పెండలం, అది ఆ- దానికి అక్కడ ఆకులు లేవు, మనం కట్ చేసేసాం.
ఆ! ఆ! కరెక్ట్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా ఉంటుంది. ఈ అనకొండ ఇదంతా కూడా కర్ర పెండలం.
హుహు. ఓకే. అక్కడి.
ఇది కూడా కర్రీ చేసుకుంటాం.
హ్మ్.
చాలా మ- మంచి vitamin food, highly nutrient food.
okay. హ్మ్.
ఇది కూడా కర్రీ చే- తొ- పైన తొక్క తీసేసి కర్రీ చేసుకోవచ్చు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. నమస్తే.